పవన్ కళ్యాణ్ గారి ఇంకా ప్రమాణ స్వీకారం జరగలేదు పార్టీ అధికారికంగా ప్రమాణ స్వీకారం చేయకుండానే గుళ్ళు కోసం దెబ్బలాడుకునేటువంటి దుర్భిక్షమైనటువంటి పరిస్థితి ఈ యొక్క మండలంలో ఈ తాటిపత్తి గ్రామంలో వచ్చిందని సవినయంగా మీకు ఈ యొక్క నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సవినయంగా తెలియజేస్తూ ఉన్నాం మన వర్మగారి మీద రాత్రి ఒనుపుల్లో జరిగినటువంటి దాడి కూడా ఇదే విధంగా జనసేనలో కొంతమంది వ్యక్తులు కలిసి ఇందులో ఇందులోనే గ్రూపుల కింద చేరి ఈ విధంగా కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళ మీద తెరపడ్డం వాళ్ళని కొట్టడం వాళ్ళ యొక్క దుశ్చర్య దమనకాండని అంతా కూడా చూస్తూ ఉన్నారు దాన్ని అదే గారు వారు అద్దాల బద్దల కొట్టి ఇటుబేళ్లతో బద్దల కొట్టినటువంటి దుశ్చర్య వణుపూడి గ్రామంలో అదే మా గ్రామంలో కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు దుచ్చర్యలు జరిగాయి ఇప్పుడు ఇదే పొద్దుట ఇక్కడ కూర్చొని కమిటీ తాళాలు ఇస్తున్నారని నిన్న చెప్పడం జరిగింది దానికి ఏ విధంగా జరుగుతుంది ఏం చేద్దాం అని మేము ఇక్కడ సామరస్యంగా శాంతిపూర్వక కొట్టడం జరిగింది అందుచేత ఏలినటువంటి వారి తక్షణం ఆ తాళాలు ఒక అధీనంలో కాకుండా ఈ గ్రామ కమిటీ తేల్చుకుని పెద్దల సమక్షంలో వాళ్ళొక పది మంది వీళ్ళు పది మంది చేసుకుని ఎందుచేతంటే మేము ఉమ్మడిగా పనిచేశాం మేము జనసేన పవన్ కళ్యాణ్కి నూటికి నూట యాభై శాతం ఓట్లు వేసాం వేళ మమ్మల్ని కాదుని చేసి ఇది ఏమీ ఉండకూడదు ఎందుచేతంటే ఏ కార్యక్రమం అయినా మమ్మల్ని వాళ్ళని గౌరవించవలసిన అవసరం ఉంది మేము వాళ్ళతో తెలియపరచవలసిన అవసరం ఉంది అందుచేత ఈ దుశ్చర్యని దమనకాండని ఈ యొక్క ఈ విధంగా జరిగింది కనుక ఇది మేము ప్రభుత్వం వారి దృష్టికి ప్రజల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది అంతవరకు కూడా ప్రభుత్వం వారి అధీనంలో కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు ఎవరైనా ఏ పురోహితుడి యొక్క ఆ ఆధ్వర్యంలో ఉన్నా మాకేం అభ్యంతరం లేదు ఎస్ఐఆర్ ఆధ్వర్యంలో స్టేషన్ లో ఉండేవాడి తాళాలు అవి తేలిన తర్వాత అప్పుడు ద్వారం ఓపెన్ చేయడం అప్పుడు కార్యక్రమాలు జరగడం జరుగుతుంది